we want justice! we want we want

des test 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 మద్యం చాపలో పనిచేసే పదహైదు వేల మంది ఉద్యోగంలో వాళ్ళ ఈ ఈరోజు భరోసా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది ఈరోజు ఈ ఉద్యోగాలు తీసుకున్న ఎలా తీసుకున్నారంటే అవుట్ సోర్సింగ్ ద్వారా ఈ ఉద్యోగాలు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ద్వారా ఈ ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది వీళ్ళందరూ ఏముంటారంటే మాకు ఉద్యోగం వచ్చింది కదా మేము మాకు భరోసా ఉంటుంది అవుట్ సోర్సింగ్ గవర్నమెంట్ ద్వారా ఒక నమ్మకం ఉండాలి ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వం మారేసరికి మద్యం షాపులన్నీ ప్రైవేట్ చేస్తున్నాము అని ఒక విధానం తీసుకొస్తున్నారు సరే మద్యం పాలసీ ఏం తీసుకోండి సంబంధం లేదు ఆ మద్యం సభ సంబంధం లేదు ఇప్పుడు మీరు కోరే డిమాండ్ ఏంటంటే మా ఉద్యోగాలకు భరోసా కల్పించండి అవుట్ సోర్సింగ్ తీసుకున్న మా ఉద్యోగాలను వేరే శాఖలోనైనా కేటాయించి మా ఉద్యోగాలకు మా జీవితాలకు భరోసా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇది ఈ ఈ విధానాన్ని అన్ని శాఖల్లో కూడా చేయాల్సి ఉంది ఎక్కడైనా కూడా ప్రభుత్వం మారుతానే ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉండకూడదు అవసరం కూడా పర్వేట్ ఉద్యోగుల్లో సమానంగా వాళ్ళ హక్కులు ఉంటాయి వాళ్ళ హక్కులను కాపాడే దానికోసమే మేము కూడా పనిచేస్తూ ఉన్నాం ప్రగతిశీల డిమాండ్ చేస్తూ ఉన్నాం ఉద్యోగాల భద్రత అనేది ఒక హక్కుగా రావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది ఈ రోజు ప్రభుత్వాలు మారితే ఉద్యోగాలు పోవడం అనేది ఉండకూడదు ఎక్కడ పనిచేసినా కూడా ప్రభుత్వ కార్మికునికి ఉద్యోగ భరోసా ఉండాలా వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భరోసా ఉంటుంది అలా కాకుండా ఒక ప్రభుత్వం వస్తే ఒక పాలసీ ఒక ప్రభుత్వం ఒక పాలసీ కాకుండా నీ ఒక శాశ్వత పాలసీ ఉండాలి నీ మధ్య విధానము నువ్వు మద్యం అమ్ముతావో ప్రభుత్వం అమ్ముతుందో ప్రైవేట్ అమ్ముతావు అవసరం లేదు కనీసం మాకు ఉద్యోగం మాత్రమే కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వం చేసిన మాకు ప్రైవేట్ పరసం చేసినా మాకు ఎలాంటి అభ్యర్థులు లేదు చేసుకోండి కానీ మా ఉద్యోగాలకు భద్రత కల్పించాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఈ రోజు మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది దానికి ఏమో ఆంధ్రప్రదేశ్ స్టేట్ డేవరేజెస్ కార్పొరేషన్ అవుట్సోర్సింగ్ యూనియన్ తరఫు నుంచి రోజు శాంతియుతంగా ర్యాలీ చేయడం జరుగుతుంది మేము గత ఐదు సంవత్సరాలుగా మద్య షాపుల్లో సేల్స్మెన్లు సూపర్వైజర్లు వాచ్మెన్గా పని చేస్తున్నాము గవర్నమెంట్కు ఎంతో సహాయం చేసి మా సహాయ సహకారాలు అందించాము దాదాపు సంవత్సరము రెండు సంవత్సరాల వరకు కరోనా టైంలో కూడా మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు ఏ టైంకి చెప్తే ఆ టైంకు ఉదయం ఆరు కానీ ఎనిమిది కానీ మేము షాపులు తెరిచి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మేము దానికి సహాయ సహకారాలు అందించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మా వంతు మేము సహాయ సహకారాలు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మేము నిలబెట్టాము వాళ్ళు చెప్పినటువంటి ఎటువంటి నియమ నిబంధనలు మేము తప్పకుండా పండిటిని ఫాలో చేస్తూ అన్ని దానిలకు మేము కట్టుబడి ఇప్పటి వరకు మా జాబులు ఉద్యోగం మారిపోతాదనే భయం లేకుండా గవర్నమెంట్ మారినా కూడా మా జాబులకు మేము ఎటువంటి హాని కలిగే లేదు ఆటంకం చేయలేదు ప్రభుత్వం మారినా మా పనులు మేము సక్రమంగా చేసుకుంటూ వస్తున్నాము ఇది ఎందుకు చేస్తున్నామంటే మాకంటూ ఒక లైఫ్ ఉంది మమ్మల్ని నమ్ముకొని మేము పదహైదు వేల మంది దీంట్లో ఉద్యోగం చేస్తున్నాము మా వెనుక పదహైదు వేల కుటుంబాలు ఉన్నాయి మేము ఇప్పటికి గవర్నమెంట్ కొత్త మధ్య పాలసీ అని చెప్పింది పాలసీ అయినటువంటిది మాకు పెద్ద ఇబ్బంది దాని గురించి అది గవర్నమెంట్ షాపులా ప్రైవేట్ షాపులా ఈ టెండర్లు పిలుస్తారనేది మాకు సమస్య కాదు పాలసీ ఏదైనా పాలసీకి మేము వినియోగ పాలసీ కట్టుబడి ఉంటాము పాలసీకి వ్యతిరేకదారులను కాదు మేము మేము చేసిన సేవలను కానీ ప్రభుత్వం గుర్తించి మాకంటూ ఒక ఉద్యోగ భ్రద గవర్నమెంట్కి సంబంధించి కాంట్రాక్ట్లో కానీ అవుట్సోర్స్లో కానీ మమ్మల్ని చేర్చుకొని మా కుటుంబాలను మమ్మల్ని ఆదుకొని మాకంటూ ఒక ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ఎంతో ఆశగా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నాం కానీ శాంతియుతంగా తెలియజేస్తున్నాము మాకు ఎటువంటి అపోహలు లేవు ఎవరి మీద మాకు ద్వేష రాగాలు లేవు మేము ఏ పార్టీకి అతీతము కాదు మా ఉద్యోగం కోసం మేము స్వచ్ఛందంగా పాల్గొని మేము పోరాటం చేస్తున్నాము దీన్ని గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొండల పవన్ కళ్యాణ్ గారు కానీ మన ఎక్సైజ్ శాఖ మంత్రి వల్లి కొల్లు రవీంద్ర గారు కానీ మన దృష్టిలో పెట్టుకొని మాకు ఇక్కడ చేరినటువంటి అందరికీ మా తరఫున పోరాటం చేస్తున్న పదహైదు వేల మంది ఉద్యోగస్తులకు మా మా యూనియన్ కు అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఈ ఫిల్మ్ మేరకు మేము ఇది చేయడం జరిగింది గవర్నమెంట్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకంతా ఒక ఉద్యోగత కల్పించి మా జీవితాలను చక్కది మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మీరు ర్యాలీ చేయడం జరుగుతుంది